Hi friends, welcome to Jayanthi Telugu vlogs. నేను మీ జయంతి. ముందుగా అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఈరోజు చికెన్ రెసిపీ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా ఒక గిన్నె పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, కొంచెం జీలకర్ర వేసుకొని అవి వేగిన తర్వాత ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న మీడియం సైజ్ ఆనియన్స్, రెండు పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై అవ్వనివ్వండి. ఆనియన్ కూడా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న రెండు టమాటాలు వేసి ఫ్రై అవ్వనివ్వండి. టమాటాలు మెత్తగా మగ్గిన తర్వాత క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసుకొని కలుపుకోండి ఒకసారి. ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఐదు నిమిషాలు మగ్గనివ్వండి. ఐదు నిమిషాల తర్వాత పావు టీ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్, టేస్ట్కి సరిపడా కారం వేసుకొని ఒకసారి కలుపుకోండి. మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వండి. తర్వాత కర్రీకి సరిపడా వాటర్ వేసుకొని ఉడకనివ్వండి కర్రీని. chicken అయితే ఉడికిపోయింది. ఇప్పుడు రెండు టీ స్పూన్ల వరకు ధనియాల పొడి, కొంచెం కొత్తిమీర వేసుకొని కలుపుకోండి. అంతే, chicken curry అయితే రెడీ అయిపోయింది. Thank you for watching. Please like, share and subscribe. అలాగే ఇన్స్టాలో, ఫేస్బుక్లో ఫాలో అవ్వండి.